అది 45 రోజులు జరిగింది, మొన్న 12 రోజులు. అంతకంటే బాగా చేశారు అని పేరు రావాలంటే ఏం చేయాలో ఆలోచిస్తే చక్కగా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 636 అడిగిన సభ్యులు లేరు అనిత గారు, అంచేత
సమాధానం చెప్పేస్తాను.
చెప్పేస్తారా?
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు రాష్ట్రంలో బాలలు మరియు మహిళలపై దాడులు మరియు అత్యాచారాలు పెరుగుతున్నాయన్న విషయం వాస్తవమని అడిగారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, అది తప్పు అధ్యక్ష. ముఖ్యంగా వాళ్ళకి సంబంధించిన రెండో ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష. మూడో ప్రశ్నకి సమాధానం, ఇప్పుడు 2023 జూన్ నుంచి 2024 జనవరి వరకు 18,114 కేసులు నమోదైతే 2024 జూన్ నుండి 2025 జనవరి వరకు 16,809 కేసులు నమోదయ్యాయి అధ్యక్ష. ఓవరాల్గా చూసుకుంటే లాస్ట్ కంపారిజన్ చూసుకుంటే అధ్యక్ష, సుమారుగా 7.2% క్రైమ్ రేటు తగ్గింది అధ్యక్ష.
క్వశ్చన్ నెంబర్ 730 వంగలపూడి అనిత గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సభ్యులు అడిగిన క్వశ్చన్ ప్రకారం అధ్యక్ష, గంజాయి సాగు గత సంవత్సరాల్లో సుమారుగా 11,000 ఎకరాల నుంచి ప్రస్తుతం సాగు దగ్గర మనం చూసుకుంటే 100 ఎకరాల కన్నా తక్కువగా ఈరోజు గంజాయి సాగును ఉండడం చెప్పడం అనేది నిజంగా మనం గర్వపడే విషయం అధ్యక్ష. ఎందుకంటే సుమారుగా 11,000 ఎకరాల నుంచి ఈరోజు 100 ఎకరాల కన్నా తక్కువగా గంజాయి సాగు ఉండే పరిస్థితి ఉంది. దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి ఇప్పుడు ఈగల్ టీం ఏదైతే ఉందో, గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారు ఏర్పాటు చేసిన ఈగల్ టీం కూడా దాని మీద కృషి చేస్తుంది అధ్యక్ష. మాదక ద్రవ్యాల మీద కఠినమైన నిబంధనలు అమలు చేయడం వల్ల అధ్యక్ష అరెస్టుల సంఖ్య కూడా చాలా పెరిగింది అధ్యక్ష. లాస్ట్ మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష, 1-10-2023 నుంచి 31-5-2024 వరకు 1995 అరెస్ట్ అయితే అధ్యక్ష, నిందితులు అరెస్ట్ అయితే.